Rarandoi Ammamma Intiki. రాగి సంగటి అంటే నేను చాలాసార్లు రాగి సంగటి పెట్టాను, రెండు మూడు సార్లు పెట్టా, రెండు మూడు రకాలు పెట్టాను. ఈసారి అమ్మ మాకు నువ్వు చేసినట్టు మాకు కుదరటం లేదమ్మా, గడ్డలాగా కడుతున్నాయి అని అంటున్నారు. కొంతమంది ఏమన్నా అమ్మ నువ్వు చెప్పినట్టు చేస్తే నిజంగా సూపర్ ఉందమ్మ, చేతికి కూడా అంటుకోకుండా టేస్ట్ అదిరిపోయింది అని అంటున్నారు. ఇక అందుకని ఇప్పుడు ఈ కాలంలో పిల్లలకి కుక్కర్లో చేసుకోవటం అయితే ఈజీగా చేసుకోవచ్చు, ఉండలు లేకుండా అని అడుగుతున్నారు. అందుకని నేను కుక్కర్లో చేద్దామని. ఏదైనా మనం తినేది ఆరోగ్యంగా ఉండాలి కదా, మనం ఆరోగ్యంగా ఉండాలంటే మన ఆహారం కూడా ఆరోగ్యంగా ఉండాలి. అందుకని నేను అందరు బియ్యం కోటా బియ్యం వేసి చేసుకుంటారు, అదే రేషన్ బియ్యం వేసి చేస్తారు. అసలు ఆ తెల్ల బియ్యము మామూలుగా రోజు తింటాం, ఎటు ఎప్పుడన్నా ఈ రాగి సంకటి అలాంటివి తినేటప్పుడన్నా ఆరోగ్యకరంగా తినాలి కదా. నేనైతే అన్ని రకాల మిల్లెట్స్ పావు కేజీ పావు కేజీ తీసుకొచ్చి కడిగి ఆరబెట్టి తిరగల్లో ఇసిరి రవ్వ నిలవ చేసుకొని ఆ రవ్వతోటి నేను రాగి సంకటి చేసుకుంటా. ఇప్పుడు అట్ట కాకుండా మీకు అందరికి అందుబాటులో ఉండేది ఆరోగ్యకరమైంది చెప్తాను చూడండి. ఇగో ముడి బియ్యం మన నేను సున్నిపిండి కోసం అని తీసుకొచ్చి ఈ కొంచెం తీసుకున్నా చూడండి. ముడి బియ్యం అంటే అస్సలు పాలిష్ లేకుండా పైన పొట్టు మాత్రమే ఒలిసిన బియ్యం అన్నమాట. ఇవి ఇవి కూడా ఆర్గానిక్. మా చెల్లి వాళ్ళ పొలాల్లో వాళ్ళు ముందేయకుండా ఇంట్లో కానీ ఆర్గానిక్ పెంచుకుంటారు. ఇవి అస్సలైన రాగులు. మన షాపుల్లో కొనే రాగులు ఎర్రగా ఉంటాయి. అవి రెండు నెలల పదిహేను రోజుల కల్లా పండిపోతాయి. వీటిని పెద్ద తైదలు అంటారు చూడండి. అంటే లావుగా సైజు పెద్దదని కదా అర్థం. ఇది ఆరు నెలల పంట. ఇది ప్యూర్ ఆర్గానిక్. దీనికి అస్సలు ఏమి వేయరు. పశువుల ఎరువులేసి అవి చల్లుతారు. చల్లిన తర్వాత ఆ నారు గోళ్ళది మామూలుగా మన వరి నారు ఎట్ట నాటుతారో అట్ట తీసేసి నాటుతారంట. అయితే ఇవి ఎనభై రూపాయలు కేజీ. మా అమ్మాయి కొంద ఇళ్ళమ్మటి వచ్చారంట, నేను లేను ఆ రోజు. మా అమ్మాయి కొని, అమ్మ ఇదిగో నువ్వైతే బాగా ఉపయోగపెట్టుకుంటావుగా ఇయ్యి అంది. అప్పటికి ఆమె దంచి చెరిగిందంట. ఇవి ఎర్రగా ఉండవు, పిండి మాత్రం భలే తెల్లగా వచ్చింది. ఈ పైన పొట్టు ఉంది చూడండి, అది ఉంటే అయితే బాగోదు. దీన్ని రోట్లో వేసి దంచి పొట్టు చెరుక్కోవాలి. ఇంకా ఇప్పుడు దీంతో నేను రాగి సంకటి కుక్కర్లో తయారు చేసి చూపిస్తాను. మళ్ళీ ఇదిగో ఈ చిన్న గ్లాసు, ఈ గ్లాస్ తోటి వేస్తే మా ముగ్గురికి సరిపోద్ది, మామయ్యకి నాకు తాతయ్యకి. ఒక్క గ్లాసు బియ్యం అనుకో, రెండు గ్లాసులు పిండి.
ఈ రాగి పిండి రెండు గ్లాసులు. ఇప్పుడు నేను ఈ బియ్యాన్ని ఏం చేస్తానంటే, ఇట్లా బియ్యం బియ్యం వేస్తే చాలా టైం పట్టిద్ది, ఉడకదు, అట్ట అయిద్ది. మనకు చిటికీలో కావాలంటే చూడండి నేనేం చేస్తాను, ఈ బియ్యాన్ని తీసుకెళ్ళి మిక్సీలో వేసి రవ్వలాగా చేసుకొస్తా. ఈ మధ్య మిల్లెట్స్ రవ్వ అని, సజ్జ రవ్వ, జొన్న రవ్వ అన్నీ అమ్ముతున్నారుగా బజార్లో. మీకు కావాలంటే ఆ రవ్వలైనా కొనుక్కొచ్చుకోవచ్చు. నేనైతే నా కళ్ళతోటి చూసి నా చేతులతో చేసుకునే తింటా ఏదైనా. ఇప్పుడు నేను ఈ గ్లాసు బియ్యము దీనిలో వేసి రవ్వలాగా పట్టుకొని తీసుకొస్తా. ఈలోపు ఇదే ఈ పిండి కూడా తయారు చేసి తెస్తాను. ఈలోపు ఏం చేద్దామంటే, కుక్కర్లో లేదు, మనం ఈ గ్లాసుతో పిండి కానీ బియ్యం కానీ మూడు పోస్తున్నాం కాబట్టి మూడు వంతులు ఎక్కువ పోయాలి. పది గ్లాసులు నీళ్లు పోసి కుక్కర్లో పెట్టుకో పొయ్యి మీద పెట్టేసి వెళ్ళి నేను ఈ రవ్వ అంతా రెడీ చేసేసరికి ఆ నీళ్లు కాగుతాయి. పది గ్లాసులు నీళ్లు పోద్దాం. ఒకటి, రెండు, ఎనిమిది, తొమ్మిది, పది పోసి వెయిట్ పెట్టకుండా మూత పెట్టి పొయ్యి మీద పెడదాం. ఈ ఎసరు కాగిద్ది అంతలోకి. చూడండి, రెండు తిప్పులు తిప్పితే అలా వచ్చింది మిక్సీ. ఇప్పుడు దీనిలో మనం, ఎందుకంటే ఈ పిండితో పాటు వేసామనుకో గడ్డ కట్టిద్ది, అందుకని పిండి జల్లిల్లో కొంచెం జల్లించుకుంటే పిండి వచ్చింది, కొంచెమే వచ్చింది. రవ్వని కాగిన ఎసరులో పోసుకుందాం మనం. ఈ పిండి ఏమన్నా రాగి పిండిలో పోసుకోవచ్చు, ఇది కొంచెమేగా. ఇది కనుక ఉందనుకో ఈ పిండితో పాటు వేస్తే మనం గడ్డగట్టినట్టు వచ్చింది, అది మళ్ళీ ఇబ్బంది, మీకు రిస్క్ లేకుండా ఆ పిండి తీసేసి రాగి పిండిలో కలుపుదాం. చూడండి, నిండా ఒక్క స్పూన్ ఉంటుంది రాగి స్పూ ఒక ఒక స్పూన్ ఉంటుంది ఇది. ఆ ముడి బియ్యం జల్లి జల్లిస్తే వచ్చింది పిండి. ఇదేమన్నా రాగి పిండి. చూడండి, రాగులు అట్టుండయ్యా, ఇది చూడు పిండి ఎంత తెల్లగా ఉంది. ఇంక ఇప్పుడు ఈ కొంచెం కూడా దానిలోకి పోసేద్దాం. ఇంక ఇప్పుడు పొయ్యి మీద ఎసరు పెట్టాం కదా, అది కాగాక ఇంకా సంకటి ప్రిపేర్ చేద్దాం. ఎసరు బాగా మరుగుతుంది కదా, ఇప్పుడు మనం మిక్సీ పట్టుకొచ్చిన ముడి బియ్యం పిండి వేసాము. వేసి ఇలా తిప్పేసి పొయ్యి మీద ఇంకా కుక్కర్ మీద మూత పెట్టి ఒక నాలుగు ఐదు విజిల్స్ తెప్పిద్దాం. ఐదు విజిల్స్ తెప్పిస్తే మెత్తగా ఉడికిద్ది. సెగ మీడియంలో పెడదాము. ఒక ఐదు విజిల్స్ తెచ్చినాక ఐదు విజిల్స్ వచ్చేసరికి కుక్కర్ పరిస్థితి ఎట్ట అయ్యింది. ఇంకా ఇది ఉడికింది, పొయ్యి కూడా చూడు. ఇంకా దీన్ని గ్యాస్ కట్టేసి ఇదంతా శుభ్రం చేద్దాం. అంతలోకి ఆవిరి తీసిద్ది. అప్పుడు రాగి పిండి వేసి సంకట చేద్దాం. ఇంక ఇప్పుడు ఆవిరి కూడా తీసింది. ఇక చూడు, పొయ్యి వెనక టైల్స్ మొత్తం పొంగిపోయి చండాలం అయిపోయింది. ఇప్పుడు మనము మళ్ళీ స్టవ్ వెలిగించుకోవాలి.
వెలిగించి ఒక్కసారి ఈ గరిటె పెట్టి, అబ్బా చూడండి ఎంత బాగా ఉడికిపోయింది పాయసం, సగ్గుబియ్యం పాయసం లాగా అయిపోయింది. దీన్ని కొంచెం సెగదగిలి కొద్దిగా మళ్ళీ ఉడకనిద్దాము. ఈలోపు మనము దానిలో రాగి పిండిలో నీళ్లు పోసి కలుపుకుందాం. దీనిలో ఇది రెండు గ్లాసులు పిండి, దీనిలో ఒక మూడు గ్లాసులు నీళ్లు పోసి చక్కగా చిక్కగా కలుపుకోవాలి. మనం రాగి జావకు కలుపుకుంటాం అలా కలుపుకోవాలి. దీన్ని నీళ్లు పోసి చేతితో ఉండలు లేకుండా చక్కగా కలిపేసుకోవాలి. మీరు నేనైతే ఉప్పు వేయను, మనం కూరల్లో ఉప్పే ఎక్కువ మనకి తింటాం. ఇప్పుడు దీనిలో ఉప్పు వేయను, మీరు కావాలంటే ఈ టైంలోనైనా వేసుకోవచ్చు, ఎసరు పెట్టినప్పుడైనా వేసుకోవచ్చు. ఎందుకు కూరల్లో వేస్తాం కదా, ఉప్పు ఎంత తక్కువ తింటే అంత మంచిది. ఇదిగో చూడండి, ఈ రాగి పిండిని అలా కలిపాను. ఆ పైకి తేలిందంతా మనం బియ్యం పిండి, ఆ పైన మనం ముడి బియ్యం దేనికోసం అయితే తింటామో అది ఇదంతా పొట్టు అన్నమాట. ఇప్పుడు ఎట్టా పోసుకుంటా దీన్ని ఎలా కలిపేసుకోవాలి, చక్కగా కలుపుకోవాలి, ఆపకుండా తిప్పుతానే ఉండాలి. ఇలా చక్కగా కలిపిన తర్వాత పిండి ఇంకా బాగా ఉడకాలంటే ఇంకొక గ్లాసు నీళ్లు ఇలా పక్క నుంచి పోసుకొని, ఇంక ఇప్పుడు ఎక్కువ కదిలించకూడదు, ఇలా పెట్టేసి మూత పెట్టి సెగ సిమ్లో పెట్టి ఒక్క రెండు మూడు నిమిషాలు ఉడికిద్దాం. ఒక రెండు మూడు నిమిషాలు ఉడికిన తర్వాత తీసి చూద్దాం. ఇంక ఇప్పుడు రెండు నిమిషాలు అయ్యింది, అదిగో చూడండి తీసాను. ఇంకా ఇప్పుడు దీన్ని బాగా కలుపుకుందాం. చూసారా, పక్కన సైడ్స్ కూడా అంటుకోకుండా ఎట్టొస్తుందా, అద్దరిపోయిద్ది. ఇప్పుడు ఎట్టయినా ట్రెడిషనల్ సంకటి నాకు నచ్చిద్ది దీనికంటే కూడా. అది పిండే ఉడికిద్ది, బాగుంటుంది. సరే, ఇంకా దీన్ని ఇంకా కొంచెం కలిపి దింపేస్తా. ఇప్పుడు మన సంకటి రెడీ అయింది. తాతయ్య బయటికి వెళ్తా తొందరగా తినాలంటే ఆయన పెట్టాను. ఇప్పుడు మీకు నేను వడ్డించి చూపిస్తా. చూడండి మన సంకటి ఎలా రెడీ అయిపోయింది, ఎంత బాగుంటుందో. ఇంక ఇప్పుడు మీకు ముద్దలాగా కావాలనుకో, బాగా వేడిగా ఉంది ఇప్పుడే కదా మనం పెట్టింది, ఒక్క నిమిషం ఉంటే చల్లగా అయిద్ది. మన చేతులు పెట్టలేం, కాలిపోతుంటాయి కాబట్టి ఒక బౌల్లో కొంచెం నెయ్యి రాసి అడుగున దానిలో వేసేసి ఇట్టని ఇలా వేసేసుకున్నాం అనుకో, సంకట ముద్ద రెడీ అయ్యిద్ది. ఇప్పుడు ఇది ఆరితే గట్టిగా అయిపోయిద్ది. ఇంక దీన్ని దీనిలోకి మనం నేను టమాటా పల్లీ చట్నీ చేసా, అదిరిపోయిద్ది టమాటా పల్లీ చట్నీ. ఇంకా లేదు కారము నెయ్యి అయితే ఇంకా అదిరిపోయిద్ది. కొంచెం చేతులు తడి చేసుకొని చూడండి, అసలు చేతికి కూడా అంటుకోదు మనకి. ఇది ఇలా చేసి దీనిలో ముందుగా నెయ్యి వేద్దాం. అలా నెయ్యి వేసి, అమ్మో అంత నెయ్యి తింటున్నారు ఏం కాదా అంటారు. ఏం కాదు, నెయ్యి తింటే ఏం కాదు. ఆయిల్స్ పనికి మళ్ళీ ఆయిల్స్ వాడితే ఎక్కువ ఏమైనా హానికరం. ఇది అనేక రకాలు వేసి చేసిన కారం. కారము నెయ్యి ఈ పల్లి టమాటా చట్నీతోటి ఈ నెయ్యి అంత దాంట్లోకి ఇంకేసరికి బాగా తడిగా వచ్చేసింది. అదిరిపోయే టేస్ట్ అంటారు. కానీ చేపల పులుసు మళ్ళీ నాటుకోడి పులుసు బాగుంటుందని, అది బాగుంటుంది, ఇది కూడా సూపర్ ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. కుక్కర్లో సంకటి, రాగి సంగటి, ఆర్గానిక్ రాగి సంగటి చాలా సూపర్ ఉంటుంది. ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్కి టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి. అదిరిపోయే రాగి సంగటి, పల్లి టమాటా చట్నీ, కారం నెయ్యి.